నేపాల్ చాలా అంటే చాలా చిన్న దేశం. విస్తీర్ణం పరంగానే కాకుండా జనాభా పరంగా కూడా చిన్న దేశమే. అక్కడ జస్ట్ 2.97 క్రోర్స్ అంటే దాదాపు 3 కోట్ల మంది మాత్రమే నివసిస్తున్నారు. ఇంత చిన్న దేశమే అయినప్పటికీ అక్కడి జీడిపి రేటు మాత్రం 3.7% ఉంది. అంటే ఇది మరీ అంత తక్కువేమీ కాదు. అలా చూస్తే ఆర్థిక వ్యవస్థ పరంగా నేపాల్ కాస్త బలంగానే ఉంది. సరిగ్గా ప్లాన్ చేస్తే జపాన్, సింగపూర్ వంటి డెవలప్డ్ కంట్రీస్తో పోటీ పడి డెవలప్ చేయడానికి స్కోప్ ఉంది. ఎందుకంటే టూరిజం పరంగాను వాణిజ్యం పరంగాను నేపాల్ కాస్త స్టేబుల్గానే ఉంది. మరి అన్నీ బాగానే ఉన్నా అసలు సమస్య ఎక్కడ మొదలైంది అంటే failure of rulers and implementations. నేపాల్లో ప్రజెంట్ కమ్యూనిస్ట్ భావజాలానికి చెందిన యూనిఫైడ్ మార్కిస్ట్ లెనినిస్ట్ అనే పార్టీ అధికారంలో ఉంది. ఆ పార్టీ తరఫున సిపి శర్మ ఓలీ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు. అఫ్కోర్స్ ఆయన ప్రజెంట్ రాజీనామా చేశాడు అనుకోండి, కానీ 2018 నుంచి ఆయనే ఇక్కడ ప్రధానిగా కొనసాగుతున్నారు. మధ్యలో కొంత గ్యాప్ వచ్చినప్పటికీ మోస్ట్ ఆఫ్ the time ఈయనే.